వయసు పాతికేళ్ళు ఓటర్ ఐడి కార్డు నెంబర్ కూడా ఉంది ఆర్జిఎస్ జీరో నైన్ వన్ డబల్ సిక్స్ త్రీ వన్ త్రీ సెవెన్ ఆయనది ఆ నియోజకవర్గం కాదు ఆయన ఓటేస్తున్నాడు జమలమడుగు నుంచి వచ్చి అంటే సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ముందు ఓటేస్తున్నటువంటి ఈ ఇద్దరు దొంగ ఓట్లు గుళ్ళో ఎలా అయితే ఇత్తడి చెంబుల కోసం ఇత్తడి గంటలను ఎత్తికెళ్తాకొచ్చే దొంగలు ఎట్టా ఉంటారో అలాగే ప్రజాస్వామ్యం అనేటువంటి ఆలయంలో దొంగతనానికి వచ్చినటువంటి గుళ్ళో గంటలు వెళ్లే వాళ్ళలాగా గుళ్ళో తీర్థపు గిన్నె ఎత్తుకెళ్ళే వాళ్ళలాగా ఈ గుళ్ళో శటగోపాలు ఎత్తుకెళ్ళే వాళ్ళు ఉంటారు వాళ్ళలాగా వీళ్ళు వచ్చారు పక్క ఊరి నుంచి పక్క నియోజకవర్గం నుంచి వీళ్ళ పరిస్థితి ఎందుకు కలెక్టర్ ఎదురుగుండా కలెక్టర్ విట్నెస్గా ఉండగా వీళ్ళు ఎలా ఓటేస్తున్నారు సమాధానం చెప్పరు అలాగే లైన్లో మాత్రం లైన్లో నుంచి ఉన్న వాళ్ళందరూ దొంగ ఓటర్లే దాదాపుగా తొంభై శాతం మంది దొంగ ఓటర్లే వాళ్ళు మేము ఒక మర్చు గుర్తించి చెప్పాం మర్రి ప్రకాశం తండ్రి పేరు మర్రి కృష్ణ ఇంటి నెంబర్ ఏడు బై ఐదు జమ్మలమడుగు నియోజకవర్గం ఆ ఊరు పేరు నవాబుపేట మైలవరం మండలం ఎందుకు వచ్చాడు లైన్లోకి ఎట్టా వచ్చాడు ఓటు ఎట్ట వేసాడు ఎవడు ఓటేసాడు అంటే ఎవరి తరపు ఉన్నటువంటి ఓటుని వీడు దొంగతనం చేయడానికి వచ్చాడు మనం అనుకున్నాం కదా గుళ్ళో చెంబులు గంటలు తీర్థపు గరిట్లు ఎత్తుకెళ్తాకొస్తారు కదా అట్లా ఈ వచ్చాడు ప్రజాస్వామ్యమైనటువంటి గుళ్ళ ఆలయంలో ఎత్తికెళ్తాకొచ్చాడు కదా ఈ దొంగలు ఎందుకు వచ్చారు వాళ్ళని పట్టుకోరా అలాగే పోలింగ్ స్టేషన్ ఆడి ఒరిజినల్ ఓటు ఉన్నది పోలింగ్ స్టేషన్ నలభై నాలుగు నవాబ్పేట మైలవరం మండలం జనార్దన్ రెడ్డి ద్వారకచర్ల జనార్దన్ రెడ్డి తండ్రి పేరు రామసబ్బారెడ్డి ఇంటి పేరు ఐదు ఇంటి నెంబర్ ఐదు బై ఎనభై మూడు ఈ దొంగ ఎట్లా వచ్చాడు లైన్లో ఎట్లా నుంచున్నాడు ఈ దొంగలందరూ ఎట్లా వచ్చారు మీ కళ్ళ ముందే ఎవడి ఓట్లు దొంగతనం చేశారు సమాధానం ఎవడు చెప్తాడు చెప్పరా నారా చంద్రబాబు నాయుడు చెప్పడు జిల్లా కలెక్టర్ చెప్పడు ఎలక్షన్ కమిషన్ చెప్పదు పొన్నతోట మల్లికార్జున్ పొన్నతోట విలేజీ జమ్మలమడుగు మండలం ఆయన ఓటర్ ఐడి అన్నీ ఉన్నాయి ఎట్టా నుంచునాడు లైన్లో పోటీ వేస్తున్నాడు ఈ దొంగలందరూ ఎవరో గుళ్ళో గంటలు దొంగతనం చేసేవాళ్ళలాగా వచ్చి కొన్ని గుళ్ళ వచ్చి దొంగతనాలు చేస్తారు గుళ్ళో గంటలకి తీర్థపు గిన్నెలకి తీర్థపు గరిట్లకి లేకపోతే శట్టకెళ్ళతాక రాత్రిపూట వస్తారు కానీ వీళ్ళు పగలు వచ్చారు కదా పట్ట పగలు మెట్ట మధ్యాహ్నం పోలీసులు ఎన్నికల అధికారులు ఉండగా ఎలా వచ్చి ఎలా ఓటేశారు వీళ్ళందరూ బరి బరితెగించి లైన్లో ఎట్టనుంచున్నారు ఏని జగన్ గారు అడిగారు కదా మారెడ్డి చిన్నపుల్లారెడ్డి ఈ సప్పగడే సర్పంచ్ కర్మలవారిపల్లెం గ్రామ సర్పంచి ఎంత బరి తెగించారు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు పాత రోజుల్లో చంబల్లో ఇట్లా ఉండేవాళ్ళు పట్టపక్కలే వచ్చి దోషిగలిపేవాళ్ళు అని చెప్పాను ఆలకీలకి తేడా ఏముందని చెప్పి నేను అడుగుతున్నా అని చెప్పి అడిగారు ఎవరు సమాధానం చెప్పరా మీరు ఊరికే ఊరేగింపులు చేసుకుంటారా ఈ లైన్లో ఉంచున్నవాళ్ళు వీరికి ఏ సమాధానం చెప్పకుండా కోర్టు కనుక గబాలని స్టే ఇచ్చేస్తుందేమో అని చెప్పని అడావుడి అడావుడిగా సాధారణంగా జడ్పీటీసీ ఎన్నిక ఏదైనా జరిగితే నాలుగు రౌండ్లు ఐదు రౌండ్లు తాపీగా మూడు టేబుల్లో నాలుగు టేబుల్లో వేసి చేస్తారు కాబట్టి పాత ప్రొసీజర్స్ తీసుకోండి కోర్టు తాళాలు తీసేలోపు కోర్టు మొత్తం ఊడిచేలోపు జడ్జి గారు వచ్చి కూర్చునే లోపు మొత్తం అయిపోవాలి అయిపోతే ఎవండి ఈ రాష్ట్ర ప్రజల్ని కాదు మీరు మోసం చేసేది మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు మీ కార్యకర్తలే నమ్మట్ల రాష్ట్ర వ్యాప్తంగా కడప జిల్లాతో సహా మిమ్మల్ని మీ వెనకాల తిరిగి మీ జెండా మోస్తున్నటువంటి కార్యకర్తలే అది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నిక అని చెప్పి వాళ్లే నమ్మట్లా ఇంకెవరన్నా నమ్మిస్తారు మీరు తండ్రి కొడుకులు ఇద్దరు మోసం చేసుకోవాలి మిమ్మల్ని మీరు తండ్రిని కొడుకు మోసం చేయాలి కొడుకుని మో తండ్రిని మోసం చేయాలి నానా బాగా చేశానానా మనం బాగా గుద్దేసుకున్నానా నాన్న జగన్ ఓడిపోయాడు నాన్న మొదటిసారి పులివెందుల్లో ఎలక్షన్లు జరిగినాయి నాన్న ఇంతవరకు ఎప్పుడు ఎలక్షన్ జరగలేదని చెప్పని తండ్రి ఏమో కొడుకు ఏమో తండ్రికి స్వీట్ తినిపించాలి తండ్రి ఏమో నిజం నాన్న అసలు మన ఇద్దరం నాన్న లోకేష్ ఇద్దరం కలిసి అసలు ముప్పై ఎన్నేళ్ళకి ప్రజాస్వామ్యాన్ని బతికిచ్చేసాము అసలు పులివెందుల్లో ఓటింగ్ చేయించామని చెప్పని మీరు తండ్రిని తండ్రిని కొడుకు మోసం చేయడం కొడుకుని తండ్రి మోసం చేయాలి తప్పితే మీ మాటలని కార్యకర్తలే నమ్మట్లేదు ఇంకెవరిని నమ్ముతాడు రాష్ట్ర ప్రజలు నమ్ముతారా ఇవాళ మీ వీడియోలు మీరు ఏదైతే తీసిచ్చారో ఏ టీవీ వాడిని వెళ్ళనివ్వకుండా ఆఖరికి మీ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ వండి కూడా లోపలికి వెళ్ళనివల ఈనాడు వండి కూడా లోపలికి వెళ్ళిన టీవీ నైన్ ఎన్టీవీ ఏ ఛానల్లో బీఆర్కే ఆర్కే ఈఆర్కే ఏఆర్కే లోపల లేదు బిగ్గు లేదు స్మాల్ లేదు కేవలం మీరు డబ్బులు ఇచ్చి కిరాయికి పెట్టుకున్నటువంటి కెమెరాని ఫోటోగ్రాఫర్ని ఇద్దరిని హైర్ చేసినటువంటి వాళ్ళిద్దరితో మీరు తీయించి మీరు ఫోటోలు అన్నీ మీ దొంగతనం ఎక్కడ దొరికిందంటే ఈ రకంగా దొరికేశారు మీరు మీరు ఇచ్చిన ఫుటేజ్ మీరేమనుకున్నారు ఆఖరికి మన జ్యోతిలో ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन